హలో అండి, welcome back to our channel 3 Vibes. ఈరోజు ఎంతో టేస్టీగా డిఫరెంట్గా కరివేపాకుతో రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 1.5 టేబుల్ శనగపప్పు, ఒక 1.5 టేబుల్ స్పూన్స్ మినపప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాని పచ్చడికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. నేను ఒక 10 to 12 వేసుకున్నాను. మీ కారానికి స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు సరిపడా వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈలోపు కరివేపాకుని చక్కగా వాష్ చేసి కొంచెం వాటర్ లేకుండా వడకట్టేద్దాం. అవి డ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు ఇందులో వేసేసి ప్యాన్లో వేసేసి నేను ఒక 2 పెద్ద బౌల్స్ తీసుకున్నాను కరివేపాకు. అవి తీసుకొని చక్కగా డ్రై అయిపోయే వరకు, అసలు వాటర్ లేకుండా మొత్తం డ్రై అయిపోయే వరకు వేయించుకోవాలండి. నీట్గా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, చక్కగా నీట్గా అయిపోతుంది. ఇది ఫ్రై అవ్వడానికి ఒక 2 to 3 minutes time పడుతుంది. సో మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా చక్కగా డ్రై అయిపోయింది ఫ్రై లాగా. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం కూల్ అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులో సరిపడా ఉప్పు అండ్ నేను చింతపండు పేస్ట్ ఉంది, సో నేను పేస్ట్ యూస్ చేస్తున్నాను. మీరు చింతపండు నానబెట్టేసి ఆ వాటర్తో పాటు వేసేసుకోండి, సో that మీకు కొంచెం టెక్స్చర్ అనేది వస్తుంది, లేదంటే పౌడర్ లాగా అయిపోతుంది. సో ఆ చింతపండు నానబెట్టిన వాటర్తో కలిపి కొంచెం వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్లో వస్తుందండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టేసుకుందాము. దాంట్లో ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ప్యాన్లో ఆయిల్ తీసుకొని అందులో వేడైపోయిన తర్వాత మనం గార్లిక్ వేసేసుకొని అందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ మొత్తం ఆ పచ్చడి అంతా ఇందులో వేసేసుకొని కొంచెం నీట్గా కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత వేడి అన్నంలో కొంచెం కరివేపాకు పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching our video. Do subscribe.